హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. ఇది తిరుపతి నుంచి కాణిపాకం వెళ్ళేది బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఇది తిరుపతి బస్ స్టాండ్లోకి వెళ్ళి మీరు కాణిపాకం బస్సెస్ చాలా ఉంటాయి. అందులో మీరు వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళండి తిరుపతి బస్ స్టాండ్లో. ఇది కాణిపాకము వెళ్ళిన తర్వాత ఇది మొత్తం చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఒకరికైతే వన్ ఫిఫ్టీ ఛార్జెస్ తీసుకుంటారు. ఇది కాణిపాకం నుంచి, అదే తిరుపతి నుంచి కాణిపాకం వెళ్ళే రూట్ ఫ్రెండ్స్. ఇది కొండల మధ్య చూడండి ఎంత బాగున్నాయో, అటు ఇటు కొండలు, చెరువు, ఎంత బాగుంది. ఇది గుడికి వెళ్ళే రూట్ ఫ్రెండ్స్. ఇది మొత్తము ఇది తెలియని వాళ్ళకి ఫ్రెండ్స్ ఈ వీడియో, తెలిసిన వాళ్ళకి కాదు. ఇదిగోండి ఇదంతా స్వామివారిది అధిక సేవలు, టైమింగ్స్, కొబ్బరికాయలు. ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. అది అది వినాయకుడు బ్యాక్ సైడ్ బస్ స్టాండ్ ఉంటుంది. ఫ్రంట్ అంతకుముందు తీసుకెళ్లే వాళ్ళు బ్యాక్ సైడ్ కొత్తగా మార్చారేమో నాకు తెలియదు. బ్యాక్ సైడ్ అంతకుముందు ముందు సైడ్ దిగాము మేము, ఇప్పుడు బ్యాక్ సైడ్ దిగాము. ఇవన్నీ సేవల గురించి మొత్తం ఫ్రెండ్స్, ఇవన్నీ నేను టోటల్ పెట్టాను. ఉదయం ఐదింటి దగ్గర నుంచి ఐదున్నర వరకు సేవ ఉన్నాయి అని రాసి ఉంటాయి ఫ్రెండ్స్ మీకు అక్కడ బోర్డ్స్ ఇవన్నీ. అందుకే మీకు బోర్డులతో సహా ఇది ఫోన్లు ఇచ్చే కౌంటర్. మీరు మొబైల్స్ లోపలికి తీసుకెళ్ళటానికి లేదు, మొబైల్స్ అక్కడ పెట్టేసి వెళ్ళాలి మీకు. ఇది దర్శనంకి వెళ్ళే రూటు. ఇది మొత్తము వంద రూపాయలది, వన్ ఫిఫ్టీది ఉంది, ఫైవ్ హండ్రెడ్ ఆశీర్వాదది ఉంది, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ మీకు. ఇదిగోండి ఇది క్యూ లైను. మనకి ఏంటంటే ఫ్రీ ఫ్రీది. నేను వెళ్ళినప్పుడు జనాలు ఎక్కువ లేరు ఫ్రెండ్స్, తక్కువ ఉన్నారు జనాలు. ఇది ఇంకొకటి ఫ్రెండ్స్, మీకు very very thanks. One fifty మంది సర్ప్రైజ్ చేసుకున్నారు. నాకు ఎక్కువ రాదు, ఇంగ్లీష్ చదవటం రాదు, ఏమి రాదు మాట్లాడటము. సర్ప్రైజ్ అన్నది నాకు రాదు ఫ్రెండ్స్. కానీ వెరీ వెరీ ధన్యవాదాలు మీకు, ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇది మొత్తము ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వినాయకుడిది. ఏ పని స్టార్ట్ చేయాలన్నా మనం వినాయకుడిని దండం పెట్టుకొని స్టార్ట్ చేస్తాము. ఏ విఘ్నాలు ఇది రాకుండా మనకి పని పూర్తయిపోయేది. ఇదిగోండి చిన్న వినాయకుడు, వాటరు అది ఎంత బాగున్నాయి అంటే స్వచ్ఛంగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ వాటరు. ఇదిగోండి ఇది ఇట్లా వినాయకుడు ముందు, చిన్న వినాయకుడు ముందు దండం పెట్టుకుంటున్నాను. దండం పెట్టుకొని దీపాలు వెలిగించాను. ఇదిగోండి ఫ్రెండ్స్ మొత్తం ముందు వినాయకుడు ముందంతా ఇది. ఇది ముందు సైడ్ ఫ్రెండ్స్, అది ఇందాక చూపించింది మీకు బ్యాక్ సైడ్. ఇదిగోండి ముందు సైడ్, ఇటు సైడ్ అంత ముందు దిగేవాళ్ళం, దిగి వెళ్ళాము. కానీ ఇప్పుడు బ్యాక్ సైడ్ దిగింపారు. ఇదంతా ఇదిగోండి స్వామి వారి నిజ ఇది సారీ ఫ్రెండ్స్, వరదరాజస్వామి వారి దేవస్థానము. ఇది హోమము, అది ఇది మొత్తము హోమము.
ఇది అసలు ఎంత బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది. అప్పుడు మీద బాగా ఇంకా నాకు బాగా నచ్చింది. ఇదిగోండి, హెల్త్ ఏమైనా బాగాలేకపోయినా ట్యాబ్లెట్స్ మీకు అక్కడ ఉచితము. ఇది పరమశివుడిది పక్కనే గుడి మీకు. నందీశ్వర్లు, వినాయకులు అందరూ ఉన్నారు ఫ్రెండ్స్. మిస్ అవ్వకండి, స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. అన్ని అవతారాలు వినాయకుళ్ళు ఉన్నారు, కుమారస్వామి ఉన్నారు, పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు. అసలు ఎంత బాగుందంటే విఘ్నేశ్వర స్వామి. అదిగోండి చూడండి, అన్ని అవతారాలు ఫ్రెండ్స్. దండం పెట్టుకోండి. నేను కూడా మీ గురించి అందరినీ, యూట్యూబ్ వాళ్ళందరినీ, నేను అది చూసేవాళ్ళు కాదు, చూడకపోయినా వాళ్ళని కూడా అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి మనస్ఫూర్తిగా చెప్తున్నా ఫ్రెండ్స్. దండం పెట్టుకున్నాను. ఇంకా మీరు మీరు ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లే నేను ఇందాక వచ్చాను. ఇంకా రావాలని కోరుకుంటున్నా. మోనిటైజేషన్ అయ్యే వరకు ఇంకా సపోర్ట్ చేయాలని చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి నాకు. ఇదిగోండి పరమశివుడు, ఇది అదేంటి సారీ ఫ్రెండ్స్, అదేంటి శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. పరమశివుడు పక్కన పక్కన విఘ్నేశ్వర స్వామి అవతారాలు నాకు చాలా బాగుంది, నచ్చింది. ఫ్యామిలీతో ఫోటోలు తీసుకోవచ్చు, కాసేపు కూర్చోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, పార్వతీ పరమేశ్వరుల ఫోటో అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. విఘ్నేశ్వర స్వామి, వినాయకుడు, అక్కడ హోమం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ కూడా దీపం పెట్టుకోవచ్చు మనము. దీపం పెట్టుకొని, కానీ ఇక్కడ ఫోన్ ఎలవట్లేదు ఫ్రెండ్స్. ఇది బయట మొత్తము మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ వరకే ఉంది ఫోన్ మనకి. ఇది రాహుకేతులు నాగదోషం ఉన్న వాళ్ళకి ఇక్కడికి వెళ్ళి మీరు పూజ చేయించుకోండి, దోషం ఏమన్నా ఉన్నా పోతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి దండం పెట్టుకోండి మంచి కావాలని మీకు కూడా. నేను ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అన్నదానము. ఇది అన్నదానంలో లైన్గా చివరిగా నాకు దక్కింది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్గా అయిపోవచ్చింది. అక్కడ టమాటా పప్పు, రైసు, సాంబారు ఫ్రెండ్స్. మిరియాల వేసి ఘాటుగా చాలా బాగుంది. పప్పు అయితే మనం ఇంట్లో చేసుకునే విధానంగా ఉంది. చాలా నాకు నచ్చింది ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే దేవుడి నైవేద్యం కాబట్టి ఎంత రుచిగా ఉన్నా లేకపోయినా మనం తింటాం. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది లడ్డు, లడ్డు, పులిహార అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది మొత్తం చుట్టూరు అక్కడ మీకు అగరబత్తులు కావాలంటే ఇక్కడ తీసుకోండి అగరబత్తులు. ఇది మొత్తం నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.